ఏది నిజం? అంతా అబద్ధం. ప్రస్తుతం భారతదేశంలో జరిగిన ఎన్నికల సర్వేలకు సంబంధించి మాట్లాడుకుంటే అంతా అబద్ధం. ఎవరికి వాళ్ళు, ఏ ఛానల్కి వాళ్ళు, ఏ రాజకీయ పార్టీతోటో మమేకమై వాళ్ళ గెలుపుని ఆకాంక్షిస్తూ చేసిన సర్వేలే తప్ప ఈ సర్వేల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ వాస్తవం మాత్రం కనబడటం లేదు. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఒక సర్వే చూస్తే ఈ సర్వేలు ఎందుకు పనికిరావు అని స్పష్టంగా అర్థమవుతుంది. జాతీయ స్థాయిలో చాలా పేరున్న ఒక పెద్ద మీడియా సంస్థ చేసిన సర్వే నమ్మడం కాదు, దాన్ని చూస్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే ఆ సంస్థకు ఉన్న పేరు, ఆ శాంటిటీ ఒకప్పుడు చాలా గొప్పది. అలాంటి సంస్థ నేడు ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగంగా పార్టీ అయిన భారతీయ జనతా పార్టీకి ఆరు సీట్లు పోటీ చేస్తే ఆరు సీట్లు గెలుస్తుంది అని చెప్పారు. దాన్ని మనం ఏ కోణంలోంచి చూడాలి? అసలు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఉనికి కోసం పోరాడుతున్న పార్టీ అది. గడిచిన మూడు దశాబ్దాలుగా ఆ పార్టీకి ఎటువంటి ఆదరణ మాట దేవుడరు, ఎటువంటి కేడరు కూడా లేని పరిస్థితుల్లో ఉన్న ఉంది. అలాంటి పార్టీని ఆరు స్థానాల్లో పోటీ చేస్తే ఆరు స్థానాలు గెలుస్తుంది అని జాతీయ స్థాయి మీడియా తన సర్వేలో ప్రకటించిందంటే ఇవన్నీ అబద్ధం కాకుండా ఎలా ఉంటాం? ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, భారతదేశంలో గడిచిన రెండున్నర దశాబ్దాలుగా ప్రతి ఛానల్ ఏదో ఒక పార్టీకి పనిచేయడం, అలాగే ఒక రాజకీయ పార్టీ కోసం కొన్ని పత్రికలు పుట్టడము, పుట్టిన ఛానల్ పుట్టిన ఆల్రెడీ అప్పటికే ఎగ్జిస్టింగ్లో ఉన్న పత్రికలు ఏదో ఒక పార్టీ వైపు ఉండడం, ఇది మనం రెండున్నర దశాబ్దాలుగా చూస్తున్నాం. ప్రతిరోజు వార్తలు కూడా ఆయా పార్టీలకు సంబంధించిన వార్తలే వస్తాయి తప్ప వాస్తవాలు కనిపించని మీడియాలో మనం ఉన్నాం. అలాంటి మీడియాలో ఈ సర్వేలు వస్తున్నాయంటే దీన్ని ఎలా నమ్ముతాము? మరొక ముఖ్య విషయం ఏంటంటే, అపోజిషన్ ఆంధ్రప్రదేశ్కి తీసుకుంటే అపోజిషన్లో ఉన్న కూటమి ఆ పోటీ చేసిన స్థానాల్లో తిరుగులేనికుండా నూట ఇరవై స్థానాల నుంచి నూట ముప్పై స్థానాలకి ఖచ్చితంగా గెలుస్తుంది అని ఓ సర్వే చెప్పింది. ఇటువైపు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ congress పార్టీకి ఇప్పుడున్న నూట యాభై ఒక్క సీట్ల కంటే ఇంకొక ఐదు సీట్లు వస్తాయి అని చెప్పింది. ఇది ఎలాగా, how it is అంటే, ఒక పార్టీ తన సర్వేని తానే చేయించుకుంటోందా? ఆ సర్వేని ప్రజలకి ఇస్తోందా? వాటినే మనం ప్రామాణికంగా చూడాలా? అలా చూసిన వాటితోటే మనం ప్రజల మనసు అటువైపు ఉంది అని ఆలోచించుకోవాలి. అందుకే ఇదంతా అబద్ధం. ముఖ్యంగా ఈ ఓటరు నాడిని పట్టుకోవడం ఈ ఎన్నికలలో ఎవ్వరికీ సాధ్యం కాలేదు. సీనియర్ జర్నలిస్ట్గా నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక ఎనిమిది నియోజకవర్గాలలో ఎన్నికలు జరుగుతున్న సమయంలో తిరిగాను. గతంలో నేను కరీంనగర్ జిల్లాలో తిరిగాను, అలాగే అనంతపురం జిల్లాలో తిరిగాను. అక్కడ కూడా ఏదో ఒక సర్వేలో ఏదో ఒక మా దీంట్లో చెప్పారు తప్ప ఈ ఈ ఎన్నికల్లో మాత్రం ఓటరు తన మనసులో ఏముందో చెప్పలేదు, ఖచ్చితంగా చెప్పలేదు. ముసిముసి నవ్వులు నవ్వారు. ముఖ్యంగా మహిళా ఓటరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గంటల తరబడి లైన్లో నించుని ఓట్లు వేసి మేము పలానా పార్టీకి అనుబంధంగా ఉన్నాము లేదా వాళ్ళకి ఓట్ చేశాము అని మాత్రం వాళ్ళు చెప్పలేరు. అలా చెప్పనప్పుడు సర్వేలన్నీ ఇంట్లో కూర్చుని చేసినట్టుగానే మనం భావించాలి. ముఖ్యంగా ఆయా పార్టీలకి అనుసంధానమైన ఛానల్స్ కానీ, అనుసంధానంగా పనిచేస్తున్న పత్రికలు కానీ చేసిన సర్వేలు కానీ చూడాలి తప్ప వీటిని ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలుగా మాత్రం పరిగణించడానికి వీలు లేదు. చాలా దారుణం ఏంటంటే కుప్పంలో chandrababu నాయుడు ఓడిపోతాడు అని సర్వే. వాళ్ళు అధికార ycp కి ఆ ఆకాంక్ష, కోరిక chandrababu నాయుడు ఓడిపోవాలి అనే తీవ్రమైన ఆశ ఉండొచ్చు, మనం ఏం తప్పు కాదు. అలాగే chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకి వైఎస్ jaganmohan reddy పులివెందుల్లో ఓడిపోవాలి అని అనుకోవచ్చు, అది కూడా తప్పుగా భావించడానికి అవసరం లేదు. కానీ వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా కుప్పంలో కానీ పులివెందుల్లో కానీ వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా అక్కడ అభివృద్ధి చేయడము చేయకపోవడాన్ని పక్కన పడేస్తే అవి వాళ్ళ సొంత నియోజకవర్గాలు, అక్కడ వాళ్ళని కొట్టడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. అలాంటి చోట్ల కూడా కుప్పంలో chandrababu నాయుడు ఓడిపోతాడు అని సర్వే చేశారు. ఓడిపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఈ సర్వేల్లో ఆయన ముందే ఓడిపోతాడు అని చెప్తే అది దేనికి సంకేతంగా చూడాలి, ఆ పరిణామాన్ని ఎలా భావించాలి? సో అందుకని నేతి బీరకాయలో నేయి ఉంది అని భ్రమించినట్లుగానే ఇప్పుడు వచ్చిన సర్వేలన్నింటిలోనూ కూడా విజయం దాగుంది, ఆ పార్టీయే గెలుస్తుంది అనుకోవడం కూడా నేతి బీరకాయలో నెయ్యి చందంగానే భావించాలి. అంతే తప్ప వీటికి ఎటువంటి శాంటిటీ లేదు. ముఖ్యంగా ఈ సర్వేలను నమ్మి బెట్టింగులు చేస్తున్న యువతరం ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాటిని నమ్మకుండా అటువైపు మీ ఆస్తుల్ని పాడు చేసుకోకుండా, ఆస్తుల్ని తాకట్టు పెట్టో లక్షల లక్షలు బెట్టింగులు వేసి జీవితాల్ని నాశనం చేసుకోకుండా ఇరవై నాలుగు గంటలు ఓపిక పడితే ప్రజల మనసులో ఏముందో బయటపడుతుంది. ఆ పని చేస్తారని, చేయాలని సీనియర్ జర్నలిస్ట్గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకని ఈ సర్వేలని నమ్మడానికి వీల్లేదు. ఇవన్నీ అబద్ధం, అబద్ధం, అబద్ధం.